శ్రీ గురుభ్యో నమః. భారతీ కరుణాపాత్రం, భారతీ పదభూషణం, భారతీ పదమారూఢం, భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం, వీతరాగం వివేకినం, వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీం. శ్రీ జగద్గురు శంకరాచార్య మహాసంస్థానం దక్షిణామ్నాయ శ్రీ శృంగేరి శారదాపీఠాధీశులు శ్రీ శృంగేరి జగద్గురువులు పరమ పూజ్యశ్రీ మహాసన్నిధానం శ్రీ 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 భారతీతీర్థ మహాస్వామి వారు, తత్కరకమల సంజాతులు జగద్గురువులు శ్రీ శ్రీ విధుశేఖర భారతీ స్వామి వారల దివ్య అనుగ్రహ ఆశీస్సులతో.
ఒక మహిళా భక్తురాలు కాలు వ్యాధితో బాధపడుతున్నారు. అది ఆమె జీవితానికి ప్రమాదకరమని వైద్యులు భావించినారు. పెద్ద శస్త్రచికిత్స చేయించుకోవాలని, లేదంటే ఆమె కాలు విషపూరితమై విచ్ఛిన్నమవుతుంది అని ఆమె వైద్యులు ఆమెకు సలహా ఇచ్చినారు. సహజముగానే ఇది ఆ మహిళను చింతించలేదు. ఆమె శారదాదేవిని ప్రార్థిస్తూ, అమ్మా, మీరు నా హృదయంలో నివసిస్తున్నందున కాలు తొలగించడం నాకు ఇష్టం లేదు. నా అవయవాలలో ఒకదాన్ని తొలగించడం అంటే మీ అవయవాలలో ఒకదాన్ని తీసివేసినట్లుగా నేను భావిస్తున్నాను. నేను మిమ్మల్ని అంగవిహీనంగా చేయాలనుకోవటం లేదు, కానీ మీరు ఈ సమస్యను అధిగమించడానికి నాకు సహాయం చేయండి, లేదా నేను ఇప్పుడు ఉన్నట్లుగా మీరు నన్ను తీసుకెళ్ళండి అని శారదాదేవిని ప్రార్థించిన తర్వాత ఆమెకు పూర్తిగా ఆందోళన లేకుండా పోయినది, మనశ్శాంతి లభించినది. అనంతరం ఆమెను ఆసుపత్రిలో చేర్పించినారు. శస్త్రచికిత్స జరిగే రోజున చీఫ్ సర్జన్ ఆమె వద్దకు వచ్చి ఆమె గురువుగారి పేరు అడిగారు. ఆ మహిళ యొక్క గురువుగారు మన జ్యేష్ఠ మహాసన్నిధానం శ్రీ శ్రీ అభినవ విద్యాతీర్థ మహాస్వామివారు. అయితే ఆ మహిళ ఆది శంకరాచార్య అని బదులు ఇచ్చినది. డాక్టరు తన గురువుగారి పేరును గుర్తిస్తారు అని అనుకోలేదు, ఎందుకంటే అతను దేశం యొక్క వేరే ప్రాంతానికి చెందినవాడు. నిన్న రాత్రి నేను కలగన్నాను. అందులో కాషాయ రంగు దుస్తులలో అలంకరింపబడి రుద్రాక్షమాలను ధరించిన ఒక స్వామీజీ మీ కాళ్ళను తొలగించవద్దని, అది నయం అవుతుందని నాకు చెప్పారు. ఈరోజు ఉదయం కూడా నేను ప్రార్థనలు చేసేటప్పుడు నాకు అదే సూచన అందినది. దైవ నిర్ణయం ప్రకారం నేను మీ కాలును తొలగించటం లేదు అని డాక్టర్ చెప్పాడు.
డాక్టరు ఆ మహిళ యొక్క కాలును మరలా ఎక్స్రే తీసి పరీక్షించి శస్త్రచికిత్సకు వ్యతిరేకముగా నిర్ణయం తీసుకున్నాడు. కొద్ది రోజులలోపే ఆమె కాలు పూర్తిగా నయం అయి స్వాధీనంలోకి వచ్చినది. గురువుల దయ ఉంటే ఎంతటి రోగమైనా ఇట్టే తొలగిపోతుంది. స్వస్తి.
శ్రీ గురో పాహిమాం, పరమదయాళో పాహిమాం, శృంగేరి జగద్గురో పాహిమాం, శ్రీ భారతీతీర్థ పాహిమాం, శ్రీ విధుశేఖర భారతీ పాహిమాం. దాసోహం శృంగగిరినాథ. సర్వం శ్రీ గురుచరణారవిందార్పణమస్తు. తెలుగు అనువాదము సేకరణ శ్రీ భాస్కరానందనాథ శిష్యకోటి శృంగేరి.
సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే మా ఛానల్కు మీరు సబ్స్క్రైబ్ అవుతారు. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే మా వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుతాయి. దయచేసి ఈ వీడియోను లైక్, సబ్స్క్రైబ్ మరియు షేర్ చేయండి. Please like, subscribe and share. Sishyakoti Sringeri.